అలాగే ఎక్కడైతే శ్రీనివాస కళ్యాణాలు నిర్వహిస్తామో అక్కడంతా సస్యశ్యామలం అవుతుందని భక్తులు నమ్ముతారు. ఈ ఏర్పాట్లన్నీ కూడా టీటీడీ అధికారులు జిల్లా అధికారుల సమన్వయంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారితో కూడా రెండు కోఆర్డినేషన్ మీటింగ్స్ పెట్టుకుని జిల్లా అధికారులందరితో కూడా అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ యొక్క ఏర్పాట్ల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇరవై ఏడు మంది ఇరవై ఏడు వేల మంది భక్తులు సుమారుగా వస్తారని అంచనా వేస్తున్నాము. ఇంకా ఎక్కువ వచ్చినా సరే ఇక్కడ వారికి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాము. వారికి శ్రీనివాస కళ్యాణం వారు సంతృప్తికరంగా దేవుడి దర్శనం చేసుకుని ఆ శ్రీనివాసుని ఆశీస్సులు పొందడం, వారికి ఎటువంటి ఇబ్బంది లేకపో లేకుండా అన్ని రకాల వసతులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాము. అలాగే ఇందాక చెప్పినట్టు ఈ వేదిక చాలా వైభవంగా చేస్తున్నాము. రాజధాని ప్రాంతంలో అలాగే గుంటూరు, విజయవాడ ప్రాంతాల్లో కూడా ఫ్లెక్సీ బోర్డులు పెట్టడం, హోర్డింగ్స్ పెట్టడం, అలాగే వివిధ ప్రాంతాల్లో విద్యుత్ దీపా దీపాలంకరణ చేయడం, అలాగే ఇక్కడ చూడటానికి వచ్చిన భక్తులకు శ్రీనివాస కళ్యాణం చూడటానికి వీలుగా కొద్దిగా దూరంగా కూర్చున్నా కానీ కనిపించే విధంగా ఎల్ఈడి స్క్రీన్స్, పెద్ద ఎల్ఈడి స్క్రీన్స్, చిన్న ఎల్ఈడి స్క్రీన్స్ చేయడం, రెండు పెద్ద స్క్రీన్స్, పదిహేను చిన్న స్క్రీన్స్ కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. ఇక్కడ ఎటువంటి విద్యుత్ అసౌకర్యం కలగకుండా జనరేటర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సెక్యూరిటీకి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీసు విభాగంతో, విజిలెన్స్ విభాగంతో కోఆర్డినేట్ చేసుకుని సుమారుగా నూట ఇరవై మంది విజిలెన్స్ సిబ్బంది, అలాగే సుమారు ఆరు వందల మంది పోలీసు సిబ్బంది కూడా ఈ కార్యక్రమంలో సెక్యూరిటీ విభాగం నుంచి దీంట్లో సెక్యూరిటీ చూసుకుంటున్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలనేది ముఖ్య ఉద్దేశం. అలాగే డ్రోన్ కెమెరాలు, ఐదు డ్రోన్ కెమెరాలు, డెబ్బై సీసీ కెమెరాలు కూడా ఉపయోగించి పర్య పర్యవేక్షణ కోసం ఉపయోగించడం జరుగుతుంది. అలాగే కంట్రోల్ రూమ్ కూడా ఒకటి ఏర్పాటు చేసి ప్రత్యేకంగా అన్ని విభాగాలకు కూడా కోఆర్డినేట్ చేసి ఒక ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ కూడా చేస్తున్నాము. అలాగే పార్కింగ్, చాలా పార్కింగ్ యొక్క అవసరం ఉంది. ఎందుకంటే చాలా వెహికల్స్ వస్తాయి కాబట్టి ఆ వాహనాలన్నిటి కూడా ఇబ్బంది లేకుండా సుమారుగా మూడు వేల పార్కింగ్ ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది జరిగింది ఈ పార్కింగ్ కూడా డెవలప్ చేసి ఇక్కడ జేసీబీలు పెట్టి ఇక్కడ పార్కింగ్ అంతా పార్కింగ్ అంతా కూడా లా పోయిన వారం రోజులు ఇవన్నీ కూడా డెవలప్ చేయడం జరిగింది. అలాగే శ్రీవారి సేవకులు సుమారు రెండు వేల మంది శ్రీవారి సేవకుల్ని వారి సర్వీసెస్ ఉపయోగించుకుని వారి వారి ద్వారా అన్ని రకాల సేవలు కూడా టీటీడీ సిబ్బందితో, అలాగే జిల్లా యంత్రాంగం సంబంధించిన సిబ్బందితో కూడా అన్ని రకాల సేవలు కూడా అందించడం జరుగుతుంది. వచ్చిన భక్తులకి అంటే నాలుగున్నర నుంచి ఆరున్నర దాకా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఈ సాంస్కృతిక కార్యక్రమాలు. దాని తర్వాత కళ్యాణం ప్రారంభమవుతుంది. భక్తులకు అన్న అన్నప్రసాదాలు, మంచినీరు, మజ్జిగ ఇలాంటి ఏర్పాట్లు కూడా అన్ని కూడా పకడ్ పకడ్బందీగా చేస్తున్నాము. అలాగే రాజధానిలో ఉన్న ప్రతి ఫ్యామిలీకి, ప్రతి ఇంటికి కూడా ఆహ్వాన పత్రిక ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయం. ఆ నిర్ణయం ప్రకారం అందరికీ కూడా ముఖ్యమంత్రి గారి నిర్దేశంతో అందరికీ కూడా ప్రతి ఫ్యామిలీకి కూడా ప్రతి ఇంటికి కూడా ఆహ్వాన పత్రిక ఇవ్వడం జరిగింది రాజధాని ప్రాంతంలో ఇరవై నాలుగు గ్రామాల్లో. అలాగే ఎస్విబిసి ఈ శ్రీనివాస కళ్యాణాన్ని లైవ్ ప్రసారం ప్రత్యక్ష ప్రకారం ప్రసారం చేస్తుంది. లోగో లేకుండా మీడియా మీడియా వారికి లైవ్ ఫీడ్ ఇవ్వడం జరుగుతుంది అందరికీ కూడా. అలాగే ఇక్కడ పరిశుభ్ర పరిశుభ్రత విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా వద్ద టాయిలెట్స్, స్పెషల్ గా టాయిలెట్స్ పెట్టడం, అలాగే పారిశుద్ధ చూసుకోవడానికి కార్మికుల్ని అదనంగా ఉపయోగించడం, ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే వైద్య విభాగం నుంచి అంబులెన్సెస్ ఉపయోగించడం, అంబులెన్సెస్ ఇక్కడ పెట్టడం, అలాగే పారామెడికల్ సిబ్బంది, అలాగే వైద్యులని అందుబాటులో ఉంచడం, వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా చేస్తున్నాము. సుమారుగా మూడు వందల బస్సులు రవాణా సౌకర్యం కోసం ఈ ప్రాంతంలో ప్రజలు రావడానికి పోవడానికి ఇబ్బంది లేకుండా కూడా అవన్నీ కూడా అవన్నీ కూడా చేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమాలు నాలుగున్నర నుంచి సుమారు నాలుగున్నర నుంచి ఈ కార్యక్రమాలు సాంస్కృతిక కార్యక్రమాలు మొదలవుతాయి. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు నాలుగున్నర నుంచి ఆరున్నర.